బాబు వెల్ డిసిప్లైన్డ్, క్రమశిక్షణకు మారుపేరుగా బతికాడు.
హ్మ్.
ఆ, అలాగే బిడ్డల్ని పెంచాడు. నాకు తెలిసి బిడ్డలు కూడా చాలా క్రమశిక్షణలో పెట్టాడు. హైప్లో కాకుండా, వాళ్ళు ఏదో సెలబ్రిటీ వాళ్ళ పిల్లలు అన్నట్టు ఆ హంగామా లేకుండా చాలా లిమిటెడ్గా కంట్రోల్ కంట్రోల్లో పెంచాడు.
అవును.
ఒక డిసిప్లిన్ లెవెల్లో పెంచాడు.
హ్మ్.
నాన్నలోని క్రమశిక్షణ, కష్ట కష్టపడే తత్వాన్ని ఆ, గు- తీసుకుని ఇన్స్పిరేషన్ తీసుకుని బతుకుతున్నాడు. నువ్వు వచ్చి
నమస్తే, జీబీఆర్ టాక్స్ లోకం తీరు. నిజంగా వీడు నీ ఎంత నీచ నికృష్టుడంటే, అదే మెగా కుటుంబంలో కానీ ఇలాంటి సంఘటన జరిగితే అస్సలు గజ్జెలు కట్టుకొని తిరిగి అన్ని టీవీలకి ఆరేసేవాడు. వీడు చూడు ఎట్ట చెప్తున్నాడు, నీతికి నిజాయితీకి క్రమశిక్షణకి మారుపేరు మోహన్ బాబు అని చెప్పేసి ఎంత నిసిగ్గుగా సిగ్గు లేకుండా చెబుతున్నాడు. మళ్ళీ బజార్లోకి వచ్చి ఎట్ట తిరుగుతాడు, అందరూ ఊసి పెడతారని చెప్పేసి ఇంత సిగ్గుండదు.
నాన్నలోని క్రమశిక్షణ, కష్ట కష్టపడే తత్వాన్ని తీసుకుని ఇన్స్పిరేషన్ నువ్వు.
అదే కానీ చిరంజీవి, పవన్ కళ్యాణ్, మెగా కుటుంబంలో ఇట్లాంటి జరిగితే అసలు అన్ని టీవీల్లో కూర్చొని ఆరబోసేవాడు. ఏడంట మోహన్ బాబు అంట కొడుకులు క్రమశిక్షణలో పెంచాడంట, ఆయన క్రమశిక్షణలో ఉన్నాడంట. ఎంత చక్కగా చెబుతున్నాడో చూడు. ఇంత నీచి నికృష్టుణ్ణి నేను అసలు ఇప్పటి వరకు చూసి ఎరగను. వయసు పెరిగింది.